Afternoon friends, welcome to my channel. ఈరోజు మనం సాలార్జంగ్ సంస్కరణల గురించి చూద్దాము. సో మనకి ఈ సాలార్జంగ్ సంస్కరణలు అనేవి ఏంటి అని అంటే ఆర్థికంగా, పరిపాల పరిపాలనా పరంగా, ఓకేనా, నెక్స్ట్ విద్యాపరంగా, అన్ని పరంగా కూడా సాలార్జంగ్ ఎప్పుడైతే అసఫ్జాహీ సామ్రాజ్యానికి వచ్చాడో అప్పుడు చాలా సంస్కరణలు చేసి హైదరాబాద్ రాజ్యాన్ని అత్యంత ఆధునికంగా మార్చడం అనేది జరిగిందనమాట. సో ఫస్ట్ సాలార్జంగ్ సంస్కరణలో మనకేంటి అంటే Mir Osman Ali Khan nineteen eleven nineteen forty eight, అంటే మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ పాలనా కాలం ఏంటి అంటే మనకి నైన్టీన్ లెవెన్ నుంచి నైన్టీన్ ఫార్టీ ఎయిట్ కాలంలో. సో నాటి భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి సైనిక చర్య వలన నిజాం ప్రభుత్వం లొంగిపోయి భారత ప్రభుత్వంలో విలీనం కావడంతో హైదరాబాద్ రాజ్యం అనేది పతనమైంది. ఇది మనకు తెలుసు. ఆపరేషన్ పోలో తోటి మనకి హైదరాబాద్ సామ్రాజ్యం అనేది భారత్ ప్రభుత్వంతో విలీనమైపోయింది. సో మనకి ఏంటి అంటే ఈ సాలార్జంగ్ అనే అతను నజీరుద్దౌలా నజీరుద్దౌలా పాలనాకాలం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే ఎయిటీన్ ట్వంటీ నైన్ నుంచి ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ వరకు. ఈ నసీరుద్దౌలా దగ్గర ప్రధానిగా పనిచేసినటువంటి సిరాజ్ ఉల్ ముల్క్ ఎయిటీన్ ఫిఫ్టీ త్రీలో మరణించడంతో అతని స్థానంలో ఆంగ్లేయుల యొక్క ప్రోద్బలం మేరకు సాలార్జంగ్ని ప్రధానిగా నియమించుకోవడం జరిగింది. అంటే సాలార్జంగ్ని ప్రధానిగా నియమించుకోమని చెప్పి రికమెండ్ చేసింది మనకి ఆంగ్లేయులు అనమాట. సో వాళ్ళ యొక్క ప్రోద్బలంతో సాలార్జంగ్ని ప్రధానిగా నియమించుకోవడం జరిగింది. అలాగే సాలార్జంగ్ ప్రధానిగా పాలన ఆరంభించడంతో చరిత్రలో హైదరాబాద్ రాజ్యం అనేది నూతన శకం కూడా ప్రారంభమైందనమాట. ఆధునిక హైదరాబాద్ చరిత్ర సాలార్జంగ్తో ఆరంభమైంది అని చెప్పేసి ఇక్కడ దీని అర్థం అనమాట. అయితే ఈ సాలార్జంగ్ అనే అతను ఎయిటీన్ ఫిఫ్టీ త్రీ నుంచి ఎయిటీన్ ఎయిటీ త్రీ వరకు ముగ్గురు నిజాం రాజుల దగ్గరగా దివాన్గా పనిచేశాడు. వాళ్ళు ఎవరు అంటే నజీరుద్దౌలా. నజీరుద్దౌలా పాలనాకాలం మనకు తెలుసు ఎయిటీన్ ట్వంటీ నైన్ నుంచి eighteen fifty seven. Next Afzal-ud-Daula, తర్వాత మీర్ మెహబూబ్ అలీ ఖాన్. అంటే ముగ్గురు నిజాంల దగ్గర కూడా ప్రధానిగా పనిచేసిన వాళ్ళు ఎవరు అంటే మనకి సాలార్జంగ్ అనమాట. సో ఈ ముగ్గురి పాలనలో ప్రధానిగా ఉండి హైదరాబాద్ రాజ్యంలో పలు సంస్కరణలకు కూడా శ్రీకారం చుట్టి విజయవంతంగా హైదరాబాద్ రాజ్యాన్ని ముందుకు నడిపించాడు ఈ ఒకటవ సాలార్జంగ్ అనమాట. సో ఇతడు దివాన్గా పదవి స్వీకరించే నాటికి హైదరాబాద్ రాజ్యం అనేది ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది. సో ఎయిటీన్ ఫిఫ్టీ త్రీలో బీరార్, రాయచూర్, దారాశివం వంటి సారవంతమైనటువంటి జిల్లాలు ఆంగ్లేయ కంపెనీకి అప్పగించడం జరిగింది. అప్పుడు అంతకుముందేమో అంటే ఎయిటీన్ ఫిఫ్టీ త్రీలోనేమో బీరార్, రాయచూర్, దారాశివం ఇచ్చారు. అంతకుముందు సెవెంటీన్ సిక్స్టీ సిక్స్లోనేమో ఉత్తర సర్కార్లు, ఎయిటీన్ హండ్రెడ్ నాటికి దత్తత మండలాలు ఇవన్నీ కోల్పోవడంతో ఆర్థిక ఇబ్బందులను ఎదురు ఆర్థిక ఇబ్బందులు అనేవి ఎదురయ్యాయి హైదరాబాద్ రాజ్యానికి అనమాట. ఇంకా అవే కాకుండా ఇంకేమి ప్రాబ్లమ్స్ ఉండేవి తను వచ్చే కాలానికి అని అంటే మహారాష్ట్ర, మైసూర్ యుద్ధాల్లో పాల్గొనడం వల్ల సరైన పరిపాలనా వ్యవస్థ ఏర్పాటుకు ప్రయత్నం జరగకపోవడం. అంటే మనకి నిత్యం కూడా మహారాష్ట్ర మైసూర్ తోటి యుద్ధాల్లో పాల్గొనడం వల్ల పరిపాలనా వ్యవస్థ మీద వీళ్ళు కాన్సన్ట్రేషన్ అనేది చేయలే చేయలేకపోయారనమాట. అట్లాగే పామర్ అండ్ పామర్ కంపెనీ దోపిడీ, మహారాష్ట్ర దోపిడీ. మహారాష్ట్ర ఏ విధంగా దోపిడీ చేసిందంటే చౌత్ సర్దేశ్ముఖ్ అనే పన్నుల వసూలు వసూలు చేసేవన్నమాట. ఆ రకంగా దోపిడీ చేసే కారణాలతోటి ప్రభుత్వం అనేది తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంది. ఈ పామర్ అండ్ పామర్ కంపెనీ ఏమో అధిక వడ్డీకి డబ్బులు తీసుకున్నదనమాట, అధిక వడ్డీకి ఇచ్చేది డబ్బులు. ఈ మహారాష్ట్ర ఏమో చౌత్ సర్దేశ్ముఖ్. ఈ రెండిటి విధానాల వల్ల కూడా ఆ వివిధ కారణాల వల్ల కూడా ప్రభుత్వం అనేది తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొందనమాట. సో వీటన్నింటినీ పరిశీలించి హైదరాబాద్ ఇబ్బందులను తొలగించి నూతన వ్యవస్థను నడిపించడానికి సాలార్జంగ్ తీవ్రంగా ప్రయత్నించి విజయవంతుడైనది అయ్యాడనమాట. అయితే మనకి ఫస్ట్ సంస్కరణలు ఏంటి అని అంటే మనకి పరిపాలనా సంస్కరణలు అనమాట. సో నిజాం రాజ్యాన్ని పరిపాలనా సౌలభ్యం కోసం సుబాలుగా, సుబా అంటే ఏంటి అంటే ప్రావిన్స్ లేదా దాన్నే రాష్ట్రం అని కూడా అంటారు. సో కాబట్టి ఏం చేశాడు అంటే పరిపాలనా సౌలభ్యం కోసం సుబాలుగా, సర్కార్లుగా, మహల్లుగా విభజించడం జరిగిందనమాట. సుబా అంటేనేమో ప్రావిన్స్ లేదా రాష్ట్రము, సర్కార్లు అంటేనేమో జిల్లాలు, మహల్ అంటేనేమో ఉపజిల్లాలు అనమాట. అయితే ఇందులో గ్రామం అనేది పరిపాలనలో తలమానికమైందిగా ఉండేది. అయితే నిజాం ఉల్ ముల్క్ పరిపాలనలో ఆరు సుబాలు ఉండేవన్నమాట. ఆ ఆరు సుబాలు ఏంటి అంటే ఔరంగాబాద్, బీరార్, బీజ్పూర్ బీజాపూర్, బీదర్, హైదరాబాద్, ఖాందేశ్. సో ఈ ఆరు కూడా ఎవరి కాలంలో ఉండేవి అంటే నిజాం ఉల్ ముల్క్ పరిపాలనా కాలంలో ఆరు సుబాలు ఉండేవి. అనంతరం రాజకీయ చర్యల వల్ల, దౌత్య సంబంధాల వలన, ఆంగ్లేయ కంపెనీ ఒప్పందాల వల్ల ఆరు సుబాలలో ఒకటి తగ్గి ఐదు సుబాకు చేరిందనమాట. అంటే బ్రిటిష్ వాళ్ళు చేసుకున్నటువంటి ఒప్పందాల కారణంగా, రాజకీయ చర్యల కారణంగా కూడా వీళ్ళు ఒక సుబాని కోల్పోవడం అనేది జరిగిందనమాట. ఒకటి తగ్గి ఐదు సుబాలకు చేరింది. అయితే సాలార్జంగ్కి ముందు నిజాం రాజ్యం అనేది ఖాందేశ్ తప్ప మిగిలిన ప్రాంతాల్లో ఐదు సుబాలుగా ఉండేదన్నమాట. అంటే సాలార్జంగ్ కంటే ముందు కూడా ఈ నిజాం రాజ్యం అనేది ఖాందేశ్ ఉండేది కాదు, మిగిలిన ప్రాంతాలతో ఐదు సుబాలుగానే ఉండేదన్నమాట. ఎప్పుడైతే ఈ సాలార్జంగ్ వచ్చాడో అప్పుడు ఖాందేశ్ కూడా చేరిందనమాట. అయితే సాలార్జంగ్ ప్రధాని అయిన అనంతరం పరిపాలనలో కీలక సంస్కరణలకు శ్రీకారం చుట్టడం జరిగింది. ఎయిటీన్ సిక్స్టీ సెవెన్లో హైదరాబాద్ రాజ్యాన్ని ప్రధానంగా ఐదు డివిజన్లుగా విభజించాడనమాట ఈ ఒకటవ సాలార్జంగ్. ఆ ఐదు డివిజన్లు ఏంటి అంటే పశ్చిమోత్తర డివిజన్, పశ్చిమ డివిజన్, దక్షిణ డివిజన్, ఉత్తర డివిజన్, తూర్పు డివిజన్. ఈ ఐదు డివిజన్లని ఏమంటారంటే స్మిత్స్ అని అనేవాళ్ళు అనమాట. సో ఈ స్మిత్స్ని దివానీ ప్రాంతంలో ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అట్లాగే ప్రతి ఒక్క డివిజన్ కింద మూడు లేదా నాలుగు జిల్లాలు ఉండేవి. మనం చెప్పాం కదా ఐదు డివిజన్లుగా విడుదల చేసే విభజించారని. ఒక్కొక్క డివిజన్ కింద మూడు లేక నాలుగు జిల్లాలు అనేవి ఉండేవి. మొత్తం దివానీ ప్రాంత వైశాల్యం ఎంత అంటే డెబ్బై ఒక్క వేల ఐదు వందల ఎనభై తొమ్మిది చదరపు మైళ్ళు ఉండేదన్నమాట. మరి ఇప్పుడు ఐదు డివిజన్లు అన్నాం కదా, వాటి ముఖ్య కేంద్రాలు ఎక్కడ ఉన్నాయో చూద్దాము. పశ్చిమోత్తర డివిజన్ యొక్క ముఖ్య కేంద్రం ఔరంగాబాద్, పశ్చిమ డివిజన్ యొక్క ముఖ్య కేంద్రం బీదర్, దక్షిణ వచ్చేసి గుల్బర్గా, ఉత్తర వచ్చేసి పటాన్ చెరువు, తూర్పు వచ్చేసి భువనగిరి. అంటే ఈ డివిజన్లకి ఇవి ముఖ్య కేంద్రాలుగా కూడా ఉండేవన్నమాట.
ఓకేనా? అలాగే డివిజన్ల యొక్క ముఖ్యాధికారిని ఏమంటారు అంటే సదర్ తాలూకాదారుడు అని అంటారనమాట. అంటే డివిజన్లు అన్నిటికీ కలిపి ఒక ముఖ్య అధికారి ఉంటాడు కదా, ఆ అధికారిని ఏమంటారంటే సదర్ తాలూకాదారుడు అంటారు. ఇతడికి డివిజన్ కింద ఉన్నటువంటి జిల్లాలపై అజమాయిషీ కొనసాగేది. చెప్పాం కదా మనం డివిజన్ కింద మూడు నాలుగు జిల్లాలు ఉంటాయని చెప్పేసి, ఆ డివిజన్ల కింద ఉన్నటువంటి జిల్లాలపై అజమాయిషీ అనేది ఎవరికి ఉండేది అంటే ఈ తాలూకాదారుకు ఉండేదన్నమాట. అంతేకాకుండా డివిజన్లో వీరు అంటే ఎవరు, ఈ తాలూకాదారుడు రెవెన్యూ, సివిల్, క్రిమినల్ అధికారాన్ని కూడా కలిగి ఉండేవాడు ఈ సదర్ తాలూకాదారుడు అనమాట. సో ఇతడికి పరిపాలనలో సహకరించడానికి ఇద్దరు సహాయకులు కూడా ఉండేవాళ్ళు అనమాట. ఎవరికి, తాలూకాదారుడికి. అందులో ఒకరు రెవెన్యూ అంశాలని పరిశీలిస్తే మరొకరు న్యాయ అంశాలను పరిశీలించే వాళ్ళు అనమాట. అలాగే మనకి రెవెన్యూ విషయాల్లో రెవెన్యూ విషయాల్లో రెవెన్యూ మంత్రి సూచన సలహాల మేరకు నడుచుకునే వాళ్ళు అనమాట. అంటే రెవెన్యూ మంత్రి ఇచ్చినటువంటి సలహా సూచనలను వీళ్ళు పరిపా పరిపాలనలో వీళ్ళు వాళ్ళ సలహాలను ఉపయోగించుకునే వాళ్ళు అనమాట. అలాగే జిల్లా అధికారి విధించినటువంటి శిక్షలను కూడా పరిశీలించేవాడు. అంటే జిల్లా అధికారి ఎటువంటి శిక్షలను విధిస్తున్నాడు అనేది కూడా ఈ తాలూకాదారుడు పరిశీలించేవాడు అనమాట. న్యాయశాఖ మంత్రి సూచన మేరకు నడిపించేవాడు. న్యాయశాఖ మంత్రి సూచన మేరకే న్యాయ విధానంలో ఎలాంటి రిఫార్మ్స్ తీసుకురావాలనేది కూడా ఇతను పరిశీలించి నడిపించేవాడు అనమాట. అట్లాగే ఇతడు డివిజన్లో అత్యంత కీలకమైనటువంటి వ్యక్తి అనమాట. ఎవరు అంటే ఈ తాలూకాదారుడు. అలాగే మనకి ఇంకా ఏంటి అంటే డివిజన్ల అనంతరం ఇంకా ఏ పాలన ముఖ్యమైంది అంటే జిల్లాల పాలన అనేది ముఖ్యమైంది. సాలార్జంగ్ దివానీ ప్రాంతాన్ని పద్నాలుగు జిల్లాలుగా విభజించడం జరిగింది. Eighteen seventy seven seventy eight సంవత్సరంలో తూర్పు డివిజన్లో నాగర్ కర్నూలు చేర్చారు. ఎయిటీన్ సెవెంటీ నైన్ ఎయిటీలో గుల్బర్గాను కొత్తగా చేర్చారనమాట. అంటే ఫస్ట్ స్టార్టింగ్లో దివానీ ప్రాంతాన్ని పద్నాలుగు జిల్లాలుగా విభజిస్తే తర్వాత eighteen seventy seven seventy eight కాలంలో Nagar Kurnool, seventy nine eighty కాలంలో గుల్బర్గా, ఈ రెండు కొత్త జిల్లాలను ఏర్పరచడంతో వాటి సంఖ్య అనేది పదహారు జిల్లాలుగా మారింది. ఈ జిల్లాల ఏర్పాటులో వాటి ఆదాయాన్ని పరిగణలోకి తీసుకొని మూడు శ్రేణులుగా కూడా వర్గీకరించడం జరిగిందనమాట. అంటే ఆ జిల్లాలను ఏ విధంగా విభజించే వాళ్ళు అని అంటే మొదటి శ్రేణి, దాన్నే ప్రథమ శ్రేణి అంటారు. అంటే పన్ సంవత్సరానికి పన్నెండు లక్షల ఆదాయం కంటే ఎక్కువ ఆదాయం వచ్చే జిల్లాలనేమో ప్రథమ శ్రేణిలో చేర్చారు. సంవత్సరానికి పది లక్షల ఆదాయం వచ్చే జిల్లాలనేమో ద్వితీయ శ్రేణిలో చేర్చారు. సంవత్సరానికి ఎనిమిది లక్షల ఆదాయం వచ్చే జిల్లాలనేమో తృతీయ శ్రేణిలో చేర్చడం అనేది జరిగిందనమాట. అలాగే మనకి ఇంకా ఏంటి అంటే నిజాం పాలనలో నాడు దివానీ ప్రాంతంలో ఉన్నటువంటి జిల్లాలు పద్నాలుగు అని చెప్పాం కదా. అవేంటి? ఔరంగాబాద్, పర్బని, నాందేడ్, ఇందూర్ అంటే దాన్నే నిజామాబాద్ అంటారు, బీర్, బీదర్, మెదక్, మెదక్ని మెతుకుసీమ అంటారు, ఎలగందుల అంటే కరీంనగర్, నల్దుర్గ్, షోలాపూర్, తూర్పు రాయచూర్, పశ్చిమ రాయచూర్, ఖమ్మం, ఖమ్మం అనేది వరంగల్ అప్పుడు ఖమ్మం జిల్లాలో భాగంగా ఉండేది, నల్గొండ. ఇవన్నీ కూడా పద్నాలుగు జిల్లాలు దివానీ ప్రాంతంలో ఉండేవన్నమాట నిజాం యొక్క పరిపాలనలో. అయితే ఎయిటీన్ ఎయిటీ వచ్చే నాటికి ఈ పద్నాలుగు జిల్లాలకి మనకి నాగర్ కర్నూలు, గుల్బర్గా చేరడంతో ఆ జిల్లాల సంఖ్య మనకి పదహారుకు పెరగడం అనేది జరిగిందనమాట. అట్లాగే ఈ జిల్లాలపై అధికారులుగా ఎవరిని నియమించాడు అంటే తాలూకాదారులను జిల్లాలపై అధికారులుగా నియమించాడు. వీరు జిల్లాల్లో ప్రభుత్వ ఆదాయ వ్యయాలను మరియు అట్లాగే శిస్తులను, ఎగుమతి దిగుమతులకు సంబంధించినటువంటి ఆదాయాలను పర్యవేక్షించేవారు. అంటే ఈ తాలూకాదారుల యొక్క డ్యూటీ ఏంటి అంటే జిల్లాల్లో ప్రభుత్వం యొక్క ఆదాయ వ్యయాలను పరిశీలించడము, శిస్తు వసూలు విషయాలను, నెక్స్ట్ ఎగుమతి దిగుమతులకు సంబంధించినటువంటి ఆదాయాలను పర్యవేక్షించడము, అదేగాక సివిల్ క్రిమినల్ కేసుల యొక్క వాజ్యాలను పరిష్కరించడము, ఇవన్నీ కూడా తాలూకాదారుల యొక్క డ్యూటీస్ అన్నమాట. మరి ఈ తాలూకాదారులకి పరిపాలనలో సహకరించడానికి ఆమ్లా అనేటువంటి క్లర్కులు కూడా ఉండేవాళ్ళు. వీరు జిల్లాల్లో జరిగేటువంటి కార్యక్రమాలను లిఖించే వాళ్ళు అనమాట. అంటే జిల్లాలో ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయో వాటిని రాసేవాళ్ళ క్లర్కులు, ఆ క్లర్కులని ఆమ్లా అని అనేవాళ్ళు అనమాట. అట్లాగే జిల్లాలను ఏం చేశారు అంటే అనేక తాలూకాలుగా వర్గీకరించారు. మరి తాలూకా అధిపతిగా తహసీల్దారులు ఉండేవాళ్ళు అనమాట. జిల్లాలను ఎలా విభజించారన్నాము? తాలూకాలుగా. ఈ తాలూకా అధిపతిగా ఎవరు తాలూకా అధిపతులుగా ఎవరు ఉండేవాళ్ళు అంటే తహసీల్దారులు ఉండేవారు. వీరు ఏం చేసేవాళ్ళు అంటే తాలూకాల్లో రెవెన్యూ, న్యాయ, పోలీస్ మరియు ఇతర విధులను నిర్వహించే వాళ్ళు అనమాట ఈ తహసీల్దారులు. అంటే రెవెన్యూ విధానాలను, న్యాయ విధానాలు, పోలీస్ ఇతర విధులను కూడా వీళ్ళు నిర్వహించడం జరిగేది. వీరికి పాలనలో గుమస్తాలు, రెవెన్యూ అధికారులు, న్యాయాధికారులు సహాయం చేసేవాళ్ళు అనమాట. ఎవరికి అంటే ఈ తహసీల్దారులకి పాలనలో గుమాస్తాలు, రెవెన్యూ అధికారులు, న్యాయాధికారులు హెల్ప్ చేసేవాళ్ళు. మరి తాలూకాల అనంతరం ఇంకేంటి కీలకమైనవి అంటే నగరాలు అనమాట. నగరాల పాలనను కొత్వాల్ నిర్వహించేవాడు. ఇంకా ఈ కొత్వాల్ ఏమేం చేసేవాడు అని అంటే పోలీసు శాంతి భద్రతలను కూడా సమీక్షించేవాడు. ఇతను నగరంలో ముఖ్య పోలీస్ అధికారి అనమాట. అంటే కొత్వాల్ అనే వ్యక్తి నగరంలోనే ముఖ్యమైనటువంటి పోలీస్ అధికారి. నగరాల్లో రెవెన్యూ ఆదాయ వసూళ్లకు కూడా ప్రత్యేక అధికారాలు అనేవి కొత్వాలకి ఉండేవన్నమాట. అంటే రెవెన్యూ విధానాలు, ఆదాయ వసూళ్ల విషయాల్లో కూడా ఇతడికి ప్రత్యేకమైనటువంటి అధికారాలు ఉండేవి కొత్వాలకి. అట్లాగే పరిపాలనలో చాలా ప్రధానమైనది ఏంటి అంటే గ్రామం అన్నమాట. గ్రామంలో ఆ రోజుల్లో, నాడు అంటే ఆ రోజుల్లో గ్రామంలో పట్ నాడు పట్వారీలు, రెవెన్యూ పటేళ్ళు, పోలీస్ పటేల్, తలారి, దేడ్లు కీలక పాత్ర పోషించే వాళ్ళు అనమాట. అంటే గ్రామ పరిపాలనలో ఎవరి పాత్ర ఎక్కువ ఉండేదంటే ఈ పట్వారీలది, రెవెన్యూ పటేళ్ళది, పోలీస్ పటేళ్ళది, తలారీలది, దేడ్ వాళ్ళు కీలక పాత్ర పోషించే వాళ్ళు అనమాట. మరి భూమి శిస్తు ఆదాయ వ్యయాలనేమో పట్వారీలు పోషించేవాళ్ళు, ఆ విధులనేమో పట్వారీలు విధించేవాళ్ళు, విధులు చేసేవాళ్ళు. గ్రామ కాపలా ఇతర సేవలను అందించేది తలారి. గ్రామ చావిడి దగ్గర సేవలు అందించడము, ఇతర సాధారణ సేవలు అందించే వాళ్ళని దేడ్ అనేవాళ్ళు. ఈ దేడ్ అనే వ్యక్తి వార్తాహరుడిగా కూడా కీలక పదవిని పొందాడు. వార్తాహరుడు అంటే ఇక్కడ ఇన్ఫర్మేషన్ అక్కడ, అక్కడ ఇన్ఫర్మేషన్ ఇక్కడ, అట్లా వార్తాహరుడిగా కూడా దేడ్కి కీలకమైన పదవిని కూడా పొందడి పొందడం అనేది జరిగిందనమాట. అలాగే మనకి వీరందరికీ కూడా వేతనాలు, మరి ఇవందరూ పరిపాలనలో భాగస్వామ్యం అయ్యారు కాబట్టి మరి వాళ్ళందరికీ వేతనాలు ఇవ్వాలి కదా. వారందరికీ వేతనాలు అనేవి గ్రామ సేవ ఫండ్స్ నుంచి చెల్లించే వాళ్ళు అనమాట. అట్లాగే తెలంగాణ ప్రాంతంలో నీరి అనే వ్యక్తి కీలకమైన వాడు. ఇతడు ఏం చేశాడు అంటే గ్రామంలో సాగునీటి అవసరాలను పర్యవేక్షించేవాడు. వాళ్ళనే నీరి, నీరిడి ఆర్ నీరి అంటారనమాట. అట్లాగే సేతు సంధి. సో ఈ సేతు సంధి అంటే ఏంటి అంటే గ్రామంలో యాభై ఇళ్లకు ఒక కాపలదారుడు ఉంటాడనమాట. ఆ కాపలదారుడిని ఏమంటారు అంటే సేతు సింధి అంటారు. వీళ్ళందరూ కూడా గ్రామ అభ్యుదయానికి కృషి చేసేవాళ్ళు అనమాట. ఇంకా ఏంటి అంటే ప్రభుత్వ పాలన మొత్తం కూడా ప్రధాని చేతుల మీదుగా నడిచేదనమాట. అంటే పరిపాలనా విధానం మొత్తం కూడా ఎవరి హ్యాండ్ ఓవర్లో ఉండేదంటే ప్రధాని ఆర్ దివాన్ చేతిలో ఉండేది. ప్రధానిని దివాన్ లేదా రీజెంట్ అని కూడా పిలుస్తారు. మరి పరిపాలనలో ప్రధానికి ఎవరెవరు హెల్ప్ చేసేవాళ్ళు అంటే ఉప ప్రధాని, బ్రిటిష్ రెసిడెంట్, ఆర్థిక మంత్రి, అత్యంత ముఖ్యమైనటువంటి శాఖాధిపతులు సలహాలు సూచనలు కూడా అందించే వాళ్ళు అనమాట. అంటే పరిపాలనలో ప్రధానికి ఎవరెవరు హెల్ప్ చేశారంటే ఉప ప్రధాని, బ్రిటిష్ రెసిడెంట్, ఆర్థిక మంత్రి, అత్యంత ముఖ్యమైన శాఖాధిపతులు కూడా సలహా సూచనలు ఇచ్చేవాళ్ళు. మరి కానీ బ్రిటిష్ రెసిడెంట్ మాత్రం కేవలం రాజకీయ ఆర్థిక విషయాల్లో మాత్రమే సలహాలు ఇచ్చేవాడు అనమాట. ఎవరు అంటే ఈ బ్రిటిష్ రెసిడెంట్ కేవలం రాజకీయ ఆర్థిక విషయాల్లో మాత్రమే సలహాలు ఇచ్చేవాడు. మరి సమర్థవంతమైన అర్థవంతమైన పరిపాలనను అందించడానికి పరిపాలనా వ్యవస్థను పద్నాలుగు శాఖల కింద విభజించారనమాట. అంటే సో డివైడ్ చేయడం కోసం, అంటే పరిపాలనా విధానం అనేది డీసెంట్రలైజ్ చేయడం కోసం ఏం చేశారు అంటే ఈ పరిపాలనా వ్యవస్థను పద్నాలుగు శాఖల కింద విభజించారు. అవి ఏం శాఖలు అంటే ఇవన్నమాట: న్యాయ, రెవెన్యూ, పోలీస్, ప్రజావనరులు, విద్యాశాఖ, వైద్య శాఖ, పురపాలక శాఖ, సైనిక శాఖ, ఆర్థిక శాఖ, తపాలా శాఖ, రైల్వే టెలిగ్రాఫ్, నిజాం వ్యక్తిగత భూముల శాఖ, రాజకీయ శాఖ, న్యాయ చట్టాల శాఖ. ఈ పద్నాలుగు శాఖల్లో కూడా ఏడు శాఖలు ఏంటి అవి ఏంటంటే న్యాయ, రెవెన్యూ, పోలీస్, ప్రజా పనులు, విద్య, వైద్యం, పురపాలక శాఖలకు ప్రత్యేక మంత్రులు ఉన్నారనమాట. అంటే మొత్తం పద్నాలుగు శాఖలలో ఈ ఏడు శాఖలకి మంత్రులు ఉండేవాళ్ళు అనమాట. ఓకేనా, ఈ ఏడు శాఖలకి ప్రత్యేక మంత్రులు అనేవాళ్ళు ఉండేవాళ్ళు. వీరు ఆయా శాఖలను నిర్వహించే వాళ్ళు అనమాట. సో మరి మంత్రులను ఏమనేవాళ్ళు అసఫ్ జాహీల కాలంలో అంటే సదర్ ఉల్ మిలం అని పిలిచేవాళ్ళు అనమాట. వీరిలో నలుగురు ప్రధానమైన వాళ్ళు అనమాట మంత్రులు. వాళ్ళు ఎవరు అంటే రెవెన్యూ శాఖ. ఈ రెవెన్యూ శాఖ మంత్రి ఎవరు అంటే ముకరం ఉద్దౌలా బహదూర్. న్యాయశాఖ, జైళ్ళ శాఖ మంత్రి ఎవరు అంటే బహీరుద్దౌలా బహదూర్. అట్లాగే పోలీస్ శాఖ మంత్రి ఎవరు అంటే షాంగ్ షాంషేర్ జంగ్ బహదూర్. ప్రజా పనులు ఇతర శాఖ యొక్క మంత్రి ఎవరంటే షాహబ్ జంగ్ అనమాట. సో వీళ్ళ నలుగురు కూడా ప్రధానమైనటువంటి మంత్రి పదవులను అవలంబించే వాళ్ళు ఈ బ్రిటిష్ సారీ ఈ ఆసఫ్ జాహీల పాలనలో. ఇంకా ఉపమంత్రి కూడా ఉండేవాడు. ఆ ఉపమంత్రి పేరేంటి అంటే అషజుద్దౌలా మునీర్జింగ్ బహదూర్ అనమాట. సో వీళ్ళందరూ కూడా పరిపాలనలో కీలకమైన సలహాలు సూచనలు కూడా అందించే వాళ్ళు అనమాట. అట్లాగే వీరి యొక్క సలహాలు ప్రధాని స్వీకరించి అంటే ఈ మంత్రులు సలహాలు ఇస్తారు కదా, ఆ సలహాలని ప్రధాని స్వీకరించి ఆ సలహాలను తీసుకెళ్లి సుల్తాన్తో చర్చించి నిర్ణయాలు తీసుకునే వాళ్ళు అనమాట. కానీ రాజ్యంలో అత్యున్నత అధికారి మాత్రం నిజాం నవాబే అనమాట. అంటే వీళ్ళు ఎంత సలహాలు సూచనలు ఇచ్చినా ప్రధాని అత్యున్నతమైన అధికారం మాత్రం నిజాం నవాబ్కే ఉండేది. ఆ నిజాం నవాబ్ మాటే శాసనం. ఇతను అత్యన్ అత్యున్నత న్యాయాధీశుడు అనమాట నిజాం నవాబ్. అట్లాగే సర్వసైన్యాధ్యక్షుడిగా కూడా మనకి నిజాం నవాబే ఉండేవాడు అనమాట. ఇది సాలార్జంగ్లో పరిపాలనా సంస్కరణల గురించి. సో నెక్స్ట్ క్లాస్లో మిగిలిన సంస్కరణల గురించి చూద్దాం, ఓకేనా? సో ఇప్పటివరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? Thank you very much.